వల్ల పంట నష్టపోయిన రైతులందరికీ పంట నష్ట పరిహారం. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులందరికీ పంట నష్ట పరిహారం. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులందరికీ పంట నష్ట పరిహారం. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులందరికీ పంట నష్ట పరిహారం ఏర్పాటు చేయాలి. కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేయాలి. కొనుగోలు కేంద్రాలు వెంటనే. మొక్కజొన్న, వరి కొనుగోలు కేంద్రాలు ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని అన్ని మండలాలలో పంట కొనుగోలు కేంద్రాలు, అన్ని మండలాల్లో పంట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. అన్ని మండలాలలో కొనుగోలు కేంద్రాలు, అన్ని మండలాల్లో కొనుగోలు కేంద్రాలు, పంట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులు మధ్య దళాల దోపిడీ నుండి రైతులను ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. అందులో మన ఆళ్లగడ్డ ఏడీ గారికి వినతి పత్రం ఇచ్చి, మొన్న కురిసినటువంటి అధిక వర్షాల వల్ల ఎవరైతే పంట నష్టపోయినారో, పంట నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 40,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని, అదేవిధంగా ఖరీఫ్ సీజన్లో వేసినటువంటి పంట మొత్తం కూడా అధిక వర్షాల వల్ల నష్టపోయారు. మిగిలినటువంటి అరకొర పంటను అమ్ముకుందామంటే ప్రభుత్వం ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాలు మొదలు పెట్టలేదు. ఈ జిల్లాలో గత కనీసం నెల రోజుల నుంచి పంట కోత ప్రారంభమైంది. పంట కోత ప్రారంభమైనా కూడా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి